ఇది దగ్గర దగ్గరగా కనీసం ఒక ముప్పై నలభై అడుగుల కాలువ. ఇప్పుడు యాక్చువల్గా ఈ పోలవరం కాలువ చాలా పెద్ద కెపాసిటీ, అదే కెపాసిటీ ఎండింగ్ దాకా తీసుకెళ్ళాలి.
హ్మ్. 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 అవును.
డైరెక్ట్గా పోలవరం కెనాల్ మధ్యలో ఆయన చచ్చిపోయాడు, ఆగిపోయింది పోలవరం కాలువ.
హ్మ్.
దాన్ని ఇప్పుడు పట్టిసీమ తర్వాతనే వీళ్ళు పట్టిసీమ పథకం అని చెప్పేసి ఆ పోలవరం కాలువ ఎక్స్పాన్షన్ చేసేసామన్నారు.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళి ఎక్కడ కలిపారయ్యా అంటే దాంట్లో కలిపారు.
హ్మ్. అవును.
అది కాదు, వీటీపీఎస్లో కాదు కలపాల్సింది, డైరెక్ట్గా పోలవరం కాలువే అంతే లెవెల్ విస్తీర్ణంతో కృష్ణానదిలో కలిపి ఉంటే అసలు ఈ గొడవ వచ్చేది కాదు.
అవును. అదే.
అయినా కృష్ణానదిలో అది ఎక్కడ ఉంటుంది? అది నిండుగా ఉంటే కృష్ణానది ఎక్కడికి వెళ్తుంది?
అదే గదా! అవును.
ఇప్పుడు నిన్న వచ్చిన గొడవలో అదొకటి.
హ్మ్.
ఈ వాటరు అట్లా పంపించాలంటే కృష్ణానదిలోకి వెళ్ళాలి.
ఎళ్ళాలి.
కృష్ణానదే పదకొండు లక్షల కెపాసిటీ వాటర్లో ఉంటే ఇది ఎక్కడికి వెళ్ళాలి?
వచ్చి ఫుల్ ఫుల్ అయిపోయింది. అదే గదా! హ్మ్.
రెండవది ఇటు పక్కంది సెటరైట్ చేయాలి.
హ్మ్.
ఏది ఈ ముప్పై మూడు తుమ్ములు వీటికి సంబంధించి కొల్లేరులోకి వాటర్ పోయేటటువంటి సిస్టమ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి తోడు ఇంకొక ప్రమాదం ఎట్లా వచ్చిందంటే, ఇప్పుడు నిన్న ఈ వాటర్ ఇన్ని రోజులు స్టాగ్నేట్ అవ్వడానికి కారణం, నాలుగు రోజులు స్టాగ్నేట్ అవ్వడానికి కారణం ఎవరు కనిపెట్టలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఆ వెలగలేరు రిజర్వాయర్ ఓపెన్ అయ్యాక నీళ్ళు వచ్చింది ఇది చెప్తున్నారు.
హ్మ్. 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 అవును.
సరే, దాని గేట్లు అంటే బుడమేరు గేట్లు ఉన్నాయని ఆయన అడిగాడు.
హ్మ్.
బుడమేరు కాదు ఆయన చెప్పింది, వెలగలేరు.
వెలగలేరు. హ్మ్.
అదే సందర్భంలో బుడమేరు కాల్వ వెలగలేరు గేట్లు ఎత్తడం వల్ల అది ఎత్తి పదమూడేళ్ళు అయింది, ఇంతవరకు ఎప్పుడు ఎత్తల.
హ్మ్. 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 అవును. హ్మ్. హుహు.
ఈ